Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనం ఇక్కడ టమాటా తోటలోకి వచ్చామండి. 30 డేస్ క్రాప్ అండి. ఈ తోటకు వచ్చి హెవీగా ముడత వైరస్ అనేది హెవీగా వచ్చాయంటే ఇక్కడ వచ్చి చూడండి, కల్కి అలాగే సితార్ అనేది స్ప్రే చేశారు. ఈ క్రాప్కి ఎక్కువ ముడత వైరస్ వచ్చేసింది. ఏ విధంగా అంటే ఇక్కడ ఇలాగా వచ్చేసింది. ఇలాగ వచ్చేసింటే ఇది కల్కి సితార్ అనేది స్ప్రే చేసేళ్ళకి తోట అనేది బాగా ముడత అంతా ఇడిగింది, సిగుర్లంతా బాగా వస్తుంది, బాగా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది, గ్రోతింగ్ కూడా బాగా వస్తుంది. ఎవరైనా కావాలంటే కల్కి సితారా వాడుకోవచ్చు. చూడండి, ఈ తోట వచ్చి మన సొంతం క్రాపే అండి. చూడండి, కల్కి సితార కావాలంటే ఎవరైనా వాడుకోండి. రిజల్ట్ అయితే బాగుంది, మనము చూసాము. Okay, thank you friends.